వరహమతుల్లాహి వబరకాతు. మారేడుపల్లి ఘాటీ అండి. మన మారేడుపల్లి ఘాటీలో దొరకని ఆయుర్వేద వృక్షం లేదు అంటానికి లేదు. ఇక్కడ అన్నీ దొరుకుతాయి. కాకపోతే మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చల్లగా ఉండాలా, మారేడుపల్లి ఘాటీని రక్షించి ఉంచారు. ఇక్కడ కొన్ని మొక్కలు, కొన్ని చెట్లు కొంతమందికి తెలవదు. ఇక్కడ రెడ్ ఎక్కువగా ఈ చెట్టు ఆకులలో వాళ్ళు మాంసము ఇది అది కలుపుకొని కాల్చి తింటారు. అలాగే దీంట్లో అన్నం కూడా తింటారు అడవిలో. నేను ఒకసారి వచ్చినప్పుడు, "సార్, భోజనం దీంతో చేద్దాము" అంటే, నేను అప్పుడు ఈ చెట్టు, అరే ఇది దైమాన్ అని చెబుతారు. ఆ రోజు బ్రిటిష్ కాలంలో వాళ్ళని ఇబ్బందులు పెడుతుంటే రాయటానికి, లెటర్ రాయటానికి ఏమీ లేక పుల్లతో ఈ ఆకు మీద రాసి పంపించేటోళ్ళు. రాసి ఇది ఎండిపోయిన తర్వాత పెన్తో రాసినట్టు కనపడుతుంది ఈ ఆకు. ఈ ఆకు గొప్పతనం ఏముందంటే, ఈ చెట్టు ఎక్కడైనా ఉంటే మందు ఎవరైతే మత్తు పానీయాలకు అలవాటు పడ్డవాడు చెట్టు కింద కూర్చుంటే, ఆడు సారా తాగుంటే ఆటోమేటిక్ గంట 2 గంటల్లో మొత్తం దిగిపోద్ది. తాగిన నిశాన్ని దింపడానికి ఒక గొప్ప అద్భుతమైన ఆయుర్వేదిక్ మొక్క ఇది. ఈ మొక్కలు ఈ ఘాటీలో చాలా ఉన్నాయి. దీని కింద పాలని తీసుకెళ్లి పెట్టేసిన చెట్టు కింద ఒక గంటలో పెరుగ్గా మారిపోతుంది. ఈ చెట్టు అంత గొప్ప చెట్టు. ఈ ఎలాంటి నిశా చేసినోడు ఈ చెట్టులో మర్చిపోయి కింద డొరిగి పడిపోయినా ఒక గంటలో ఆడు నిశా తగ్గిపోద్ది. ఆడు మళ్ళీ మామూలు వ్యక్తి కింద ఏ నేను తాగినంత ఏటి వెళ్ళిపోయింది అని నడిచి వెళ్ళిపోతాడు. ఈ చెట్టుని దైమాన్ అంటారు. మరి తెలుగులో ఏమంటారో తెలవదు, హిందీలో దైమాన్ అంటారు. ఇది చాలా గొప్ప మొక్క ఇది. దీంట్లో ఉత్తరాలు ఇలాగ పెన్నుతో రాసినట్టు పుల్లతో రాసేసి ఎండబెట్టేస్తే అక్షరాలు పెన్తో రాసినట్టు కనపడతాయండి.